హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. రేయ్ వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులెందరో బారులు తీరుకున్న నిండు పేరోలగంబుల సురలోకేంద్రులకు ఆ దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చట వారెవ్వరికి నీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒకని ముఖమునే ప్రొద్దుపడిచినట్లు హరిశ్చంద్ర సత్య సంతత గూర్చి నిండు సభయందు నొక్కి ఒక్కారిచ్చితివిగా వశిష్ఠ. అవునవును, నిరంతరము ఆ రాజుల ఇండ్ల చేరి ఇచ్చకములాడుతూ పొట్టబోషించుకుని హరిశ్చంద్రుపై నీకు అభిమానము. నీ ఈ అభిమానపు మాటలు మాజుడు పలుకుటకు నీకు రవంతయైనను సిగ్గు లేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకంబల భూషణమని పేరుచే వెలుగొందుతూ పౌరోహిత వృత్తిని అవలంబించి వారి జాతక లగ్నములు కట్టి పొట్టకూటికై వెట్టి చాకరీ చేస్తూ భూరిగానములుగా వారిచే మాన్యములు కొన్న మీ విప్రులకు సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుడిని సత్య సంధుడు అని నిండు సభయందు నొక్కి ఒక్కాడిచ్చితివిగా వశిష్ఠ. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరముగా వశిష్ఠుడు నుడివిన హరిశ్చంద్ర సత్య సంతతన్నే పరీక్షించంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందెం వేటుకు సిద్ధపడిన వశిష్ఠుణ్ణి వారింపక నీ మూలమున మా ఇరువురికి కలుగు కలహములకు ఆనందించితివిగా స్వాధికార గర్వ మత్త వ్యర్థ ప్రలాపే. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠమున ఉంచినంత పొగరచే కండ కామరమున గురుడ్డు వచ్చి పిల్లని క్రిందు చందమున మమ్మే అధిక్షేపించితివిగా. నీ పరువు ఏ పాటిదో మేమెరుగునది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచన నక్కి కక్కుటెద్దుణ్ణి గావించి సాధ్వకు అహల్యను చేపట్ట పేరాశల కన్నా కామాధుడవు. చిట్ట చివరకు ఆ మునిపుంగడమైన గౌతముని చేతిలో దేహమంతయు కన్నుల పడవ శాపగ్రస్తుడవైన నీవా నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట బాగు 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 ఓరి దేవేంద్ర.
నీకా అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠమున అర్హుడు కాదని మా మనమ్మున తోచినదో నాడే నీ మూఠ ముళ్ళ చంకన పెట్టుకొని అలో లక్షణ అంటూ కారుగా అయినను ఓయ్ దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠునికి పూర్వపక్షం చేసి హరిశ్చంద్రుని బొంకితులని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగు నిర్వర్తించదా. లోకమనావశ్యముగు నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నుల గానక చేసిన ప్రతిజ్ఞలు నెరవేరక తపశ్శక్తి ధారవాసి బ్రహ్మార్థము నిలుపుకోజాలకున్నాడని భావింతురు గాని నా ఈ తపశ్శక్తి సార్థకతల యందలి పరమార్థముని ఎవరెరుంగుదురు? నా తలంపులన్నీ లోకహితములే. కావుననే జగదేక పూజ్యురాలకు గాయత్రి దేవి విశ్వరథుడైన నన్ను విశ్వామిత్రుడిగా మార్చినది. విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమన్నను ఏమనుకున్నను నాకేమి భయము. క్రతుభుక్షంతటి తోడ పారి సురలోకం బండు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిసంకుణునిచే భవ్యుడు ప్రాక్సృష్టికిన్ ప్రతి సృష్టిన్ ఘటించి బ్రహ్మపదమే రాజరిషి సాధించే అట్టి తపోరాశి తలంప వాటిక వ్యవాటిల్లును జయారంభముల్ జయారంభముల్ విజయారంభముల్. హరిశ్చంద్రుడట స్వచ్ఛ సందుడట అసత్యములాడడట. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములను అరిషడ్వర్గములను జయించిన మానవుని కదా నాకు ప్రమత్తత. అంతియే కాదు, నిరంతరము అర్ధాపేక్షతో అటు సామంతులను ప్రయాణికమును పీడించి కప్పము నెపన బొక్కసములు నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సందులు. ఇందులకి హరిశ్చంద్రుడు ఇప్పుడు ఏటకై వచ్చినదురా ఒక పండుగడ పన్నినాడా. ఓ సింహ సర్వసాధ్యులని క్రూర మృగములారా, లెండు ఒకటికి పదింతలు కండు. ఈ పురమునందు ప్రజలు భ్రాంతులు కావిప్పుడు. ఇది నా ఆజ్ఞ. ఇప్పుడు మరి ఒక ఎత్తు ఎత్తవలె. హరిశ్చంద్రుడు వేటకు వచ్చినప్పుడు ఈ మాయాజాలం పడకుండా ఇప్పుడు మరి ఒక ఎత్తు ఎత్తు. హరిశ్చంద్రుడు మనమును ఆకర్షింపుటకై శృంగార రూపు రేఖా భుజంగులకు మాతాంగాంగని ఇప్పుడే సృజించదా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ మాతాంగాంగన అమ్మాయి, హరిశ్చంద్రుడు వేటకై ఇటే వచ్చుడుగా పండుగడ పన్నినాడా. మరియును నీ మృదు మధుర గాన మాధుర్యంచే, నీ నాట్య విన్యాసములచే ఆ హరిశ్చంద్రుని మనసును ఎట్లా నన్ను ఆకర్షింప చేయవలే తెలిసినదా?
ఆజ్ఞ తండ్రి. ఆ వసంతగానం వలపుల పల్లవిగా పిలిచినది, వసంతగానం వలపుల పల్లవిగా, మనసే బంగారమై వయసే మకరందమై అదే తీర్చినది.
వసంతగానం వలపుల పల్లవిగా, జుమ్మంది నాదం రతివేదం జత కోరే భ్రమరనాదం, రమ్మంది మోహం ఒక దాహం మరులూరే భ్రమరమైకం, పరువాల వాహిని ప్రవహించే ఆమని పులకించే కామిని వేదికగా విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా. ఋతువు మహిమేదో విరితేనే జడివానై కురిసి తీయగా, లతలు పెనవేయ మై మరచి మురిసేను తనువుగా, రాచిలుక పాడగా రేయంతాడగా రసలీల తోడుగా తను వెళ్ళ ఊగగా వేరే మా వసంతగానం వలపుల పల్లవిగా.
శుభం భూయాత్. పోయిరమ్ము. నేనిప్పుడు హరిశ్చంద్ర ఆస్థానముకు పోయి యజ్ఞార్థమై తన వద్ద కొంత ధనము యాచించి తనకడనే దాచి వచ్చేదా. ఇది రాబోవు కాలమునకు పెంచుకున్నట్టు ఏగాక అతడు ఇప్పుడు ఇక్కడ వచ్చిన పండుగ బందినాడా.
కాక
మరియును అతని మనమును ఆకర్షింప శృంగార రూపు రేఖా భుజంగులకు మాతాంగ గిద్దలకే శ్రయించితిని. ఈ విషయము నీవు అప్రమత్తుడే మనం తెలిసినదా?
గురు అత్తమా, ఏదో ఒక వ్యాసంగం వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపి జలము వలె దినదినము దినదినము అడుగంటుతున్నది. చూడుడు, సాంగోపాంగముగా పాంగముగా వశిష్ఠుకడ గురోత్తమ అనుగ్రహింపక అనుగ్రహింపుడు నవ్యస్తంభుగా వించే మొన్నన్ గాంగేయుడు చేరి వేదముల మాండవుయుండే ఆ వేడాది ఏమియున్ కాలేదు.
నక్షత్రక! ఆ దుష్ట వశిష్ఠనామం నా కాడ నొప్పించకు.
అగస్త్య శిష్యుడై తానే చెనుతపో నిష్టాంగ శ్రీకృతి. మరి నాకు రాదిపుడు గురుత్తమ, మరి నాకు రాదిపుడు సంధ్యావందనం ఏమియు గురుత్తమా.
ఏమది? నక్షత్రక, తొందర పడవలదు, తొందర పడవలదు. గట్టిగా పట్టుబట్టిన ఘడియలో విద్య నీకు కరతామలకములుగా వెచ్చదు.
ఆ పట్టుబట్టుడికి ఎప్పుడుకో కదా.
నక్షత్రక, ఎక్కడిది ఆ సబడి? అడుగు, అతడే హరిశ్చంద్రుడు. వాయువేగ మనోవేగముతో వేటాడుతూ రథారోహుడి ఇటే వచ్చుతున్నాడు. రమ్ము మన ఆశ్రమమునకు.